31/5/2024 నాడు ఆత్మగా అవతరణ జరగక మునుపు అనేది ఇక్కడ చెప్పుకోవడం జరుగుతూ ఉంది. ఆత్మగా అవతరణ జరగక మునుపు జన్మలో అంటే కిందటి జన్మ అంటే 55 సంవత్సరాలు జరిగిన కాలం అంతా కూడా దాంట్లోనే అక్కడ కూడా ఆత్మస్పృహ వచ్చింది. ఆత్మస్పృహ వచ్చే వరకు ఉన్నటువంటి కాలాన్ని గత జన్మ అని పిలవడం జరిగింది. అప్పుడు దేహస్పృహ ఒక్కటే ఉన్నది. ఆ 55 ఏళ్ళు కూడా ఒక్క దేహం యొక్క మనుగడ కోసం అనేక అనేక దేహములను బాధించిన విధానం గుర్తుకు వస్తే నాకు అంటే దేహస్పృహ ఉన్న కారణంగా, ఇంకా దేహస్పృహ ఆ విధంగా ఉన్న కారణంగా ఆత్మస్పృహ కూడా వచ్చింది, దేహస్పృహ కూడా వచ్చింది. ఆ దేహస్పృహ గత జన్మలో ఉన్నటువంటి గుర్తు రావడం అనేటువంటిది కూడా ఆ వాటి కారణంగా అప్పుడు చేసిన పనులు ఇప్పుడు సిగ్గును కలిగిస్తున్నాయి. శాస్త్రము, నీతి, నిజాయితీ, ధర్మము, న్యాయము, వంచన చేసిన వాడిని తిరిగి వంచన చేయటమే చర్యకు ప్రతిచర్య అనే రూల్స్ విధానాన్ని ఆచరింపజేసుకొని కారణాలు అనేకాలు చెప్పుకొని కార్యాలు అనేకం చేసి మనసావాచ కర్మణ పరధర్మం, స్వధర్మం, వృత్తి, కులవృత్తులు, గుణప్రవృత్తులు, కులవృత్తి రహిత నివృత్తి, గుణ కులవృత్తి రహిత గుణ ప్రవృత్తి రహిత నివృత్తి అనేటువంటి దాంట్లో నేను విచారణలో భాగంగా సందేహ నివృత్తి కోసం ఒక నివృత్తి అంటే కులవృత్తి చేయాలనిపించగా ఆ చేసేటి పరిస్థితులు లేక, రెండు గుణ ప్రవృత్తి చేయాలనిపించగా కులవృత్తి ఆగిపోతే, ఈ విధంగా గుణ ప్రవృత్తికి అంటే మొక్కలకు ఎరువేయటం ఇటువంటివన్నీ కూడా ఖర్చుతో కూడుకున్నటువంటివి కారణంగా అవి చేయలేక నివృత్తి అంటే నేను విచారణలో సందేహ నివృత్తి కోసం చేసుకోవడం, ధ్యానం చేసుకోవటం, ఈ రెండు మాత్రమే ఇప్పుడు ఈ యొక్క అప్పుడు అలాగే సాగాయి. ఈ రెండు అప్పుడే సాగాయి. గత జన్మలో జరిగింది కూడా ఆ రెండు అట్లాగే ఉన్నాయి. ఈ జన్మలో కూడా అవే నడుస్తూ ఉన్నాయి. దేహ మనుగడ కోసం శాస్త్ర పద్ధతిలో బతకనివ్వడం లేదు అనే బాధలతో ఆ గత జన్మలో ఇలా ఎన్నో కూడా ఒక దేహం కోసం అన్నట్లుగా ఆ 55 ఏళ్ళు కూడా సాగిపోయింది. బాలరామూర్తి దోనేపూడిలోని నేను అవే ఆ విధంగా తెలుపుతూ ఉండేవాడు. దేహం యొక్క నామాన్ని నాకు ఆపాదించుకున్నానని నాకు ఇప్పుడు అర్థమయ్యి నవ్వుకుంటూ ఉన్నాను. రాము అని పిలిస్తే నేను వెళ్ళా కదా, ఆ నామం నేను కాదు కదా. ఇదే 26వ తత్వం. ఇక్కడ 25వ తత్వం నేను చెప్పాం. ఏ పేరు పెట్టి పిలిచినా వెళ్ళటం అనేటువంటిది 25వ తత్వం అయితే, ఏ పేరు పెట్టి పిలిచినా కూడా ఇక్కడ వెళ్ళకపోవడం అనేటువంటిది ఏది నేను కాదు, నా లోకంలో నేను ఉన్నాను, నాతో నేనే ఉన్నాను, నాలో నేనే రమిస్తూ ఉన్నాను అనే విధానం అది మూర్ఖం కాదు, మూఢుడు కాడు, జడుడు కాడు అని చెప్పవలసి వస్తూ ఉంది. ఎందుకంటే నా లోకం మారిపోయింది, నా లోకం ఆత్మస్పృహ కలిగినటువంటి లోకంగా మారిపోయింది. కాబట్టి ఆ పాతవన్నీ తప్పులు కావు అని ఇక్కడ చెప్పబడుతూ ఉన్నాయి. 26వ తత్వంలో అడుగుపెట్టినప్పుడు మొన్నటిదాకా 25వ తత్వం చెప్పావు, అట్టా చేశాను ఇట్టా చేశాను. ఇక్కడేం చెప్పబడుతూ ఉందంటే ఆ నామం నేను కాదు కదా, అది దేహం యొక్క నామం, నా నామం నేనే, నాతో నేనే ఉన్నాను, నాలో నేనే రమిస్తూ ఉన్నాను. ఏది పట్టించుకొనక, ఏది చూడక, ఏది వినక, ఏది చూస్తే సాకారం నిరాకారం అంటే అక్కడ దేహస్పృహ ఉంది, ఆత్మస్పృహ ఉంది అనేది రెండు ఉన్నాయి. అది 25వ తత్వం. తల్లి బిడ్డ సంబంధంగా చెప్పావు, ఆ విధంగా నడిచింది. 26వ తత్వంలో ఏం చెప్తున్నారంటే, 25వ తత్వం వద్దురా బాబు, 26వ తత్వమే ఉండాలి, ఆ ఒక్క దాంట్లోనే ఉండండి. అదేమిటి? ఆ దేహం నేను కాదు, ఆ నామం నేను కాదు, ఆ వాసన నేను కాదు, ఆ రంగు నేను కాదు, ఆ గంధం నేను కాదు, ఏది నేను కాదు.
అది నేను ఇది నేను అని చెప్పింది ఒకటైతే, ఇది నేను కాదు అది నేను కాదు అది నేను కాదు అని చెప్పేది 26వ తత్వం. సాకార రహితం అంటే దేహస్పృహ నశించటం, అనుభవం ఖాళీ అనే అనుభవం కూడా నశించటం, అది నిరాకార రహితం. ఇది 26వ తత్వంలోనే ఉండాలిరా బాబు అని ఆ విధంగా చెప్పబడుతూ ఉన్నది. 26వ తత్వమే ప్రధానమైనది. 25వ తత్వం అనేటువంటిది అందరికీ అది మొదటి మెట్టు, ఇది రెండవ మెట్టు. రెండవ మెట్టు అనేటువంటిది అసలు మెట్టు ఒకటే మెట్టు అవుతుంది. రెండవ మెట్లు అడుగుపెట్టిన వాడికి అదే ఒక మెట్టు, అదే ఒక మెట్టు, ఒకటే మెట్టు, ఇక ఇంకోటి లేదని ఆ విధంగా ఉంటుంది. దేహం నేను కాదు, నామం నేను కాదు, ఏది నేను కాదు. అప్పుడు ఎప్పుడో గత జన్మలో దేహాన్ని కొడితే నన్ను కొట్టారు అని అనేవాడిని, నేనెవరో తెలియగానే అలా అనేవాడిని. నన్ను ఎవరైనా నిజంగా కొట్టగలరా? దేహం నేను కాదు, ఆత్మనే నేను. అలాంటప్పుడు నన్ను ఎవరైనా నిజంగా కొట్టగలరా అన్న ఆలోచన దేహస్పృహలో ఉన్నప్పుడు కలిగేది కాదు. అది గత జన్మ. మరి మరు జన్మ ఎట్టా వచ్చిందిట? 14/12/2023 నాడు మహా సంఘటన, దుర్ఘటన. కులికాలికి 3 ఫ్రాక్చర్స్ అయ్యి కట్టుకట్టి ఆ యొక్క 108కి ఫోన్ చేస్తే స్ట్రెచ్చర్ వస్తే ఈ విధంగా గత జన్మలో ఉండేటువంటి బాలరామూర్తి దోనేపూడి యొక్క దేహాన్ని ఒక శవాన్ని మోసినట్టు మోసుకుని వెళ్ళి కట్టుకట్టించాక తీసుకువచ్చి మరలా అదే స్ట్రెచ్చర్లో తీసుకువచ్చి మంచం మీద జార విడిచారు. కాలు నేల మీద తాకే పొజిషన్ లేకపోవటం వల్ల మహా దుర్ఘటన అది. అదే జీవితంలో జరిగినటువంటి అనేక అనేక సంఘటనలో అతి పెద్దది. ఆ గత జన్మలో వ్యాధులు వచ్చి చచ్చి బతికినటువంటి సందర్భాలు ఉన్నాయి. అందులో 2 యాక్సిడెంట్లు జరిగి, ఒకటి పాతూరు శివాలయం వీధిలో పంచ చొక్కా ఉత్తరీయం ధరించి సైకిల్ తొక్కుతూ పోతున్నప్పుడు పంచ ఆ యొక్క చక్రంలో పడి చుట్టుకుపోవడం, దాంతో కింద పడి ఎడమకాలికి ఫ్రాక్చర్ అయింది. శ్రీ అండ్ శ్రీమతి బొట్ల రఘుప్రసాద్ గారి హాస్పిటల్లో వెళ్ళి మందులు తీసుకొని స్కానింగ్ చేసుకొని వచ్చిన తర్వాత కొంతకాలం రెస్ట్ తీసుకున్న తర్వాత మాత్రమే చచ్చి బతికినట్లు అయింది. రెండవసారి యాక్సిడెంట్ జరిగింది. అది ఎప్పుడు? లింగంగుంట్లలో వర్క్షాప్ వద్ద పంచ చొక్కా ఉత్తరీయం ధరించి అదే యాక్సిడెంట్ జరిగినటువంటి సైకిల్ మీదనే ఆ సందు క్రాస్ చేస్తూ ఉన్నప్పుడు ఒక మోటార్ సైకిల్ మీద, మోటార్ బైక్ మీద ర్యాష్గా డ్రైవ్ చేసుకుంటూ బాగా మద్యం మత్తులో అటు ఇటు ఆ వెహికల్ను ఊపుతూ పోతూ సైకిల్ మీద పోతున్నటువంటి ఈ బాలరామూర్తి దోనేపూడి శరీరాన్ని డాష్ ఇచ్చారు అటువంటి వ్యక్తి, ఒక వ్యక్తి. అంతే, అదే ఎడమకాలికి మళ్ళా ఫ్రాక్చర్. ఎగిరిపడటం వల్ల కాళ్ళు చేతులు దేక్కుపోయి దెబ్బలు తగిలి రక్తం కారి లేవలేకపోతూ ఉంటే ఆ డ్రైవర్కి, ఆ పెట్రోల్ వెహికల్లో ఉండేటువంటి ఆ డ్రైవరు మద్యం మత్తులో ఉన్న కారణంగా ఎక్కడో పడి తలకు గాయమై బాగా రక్తం పోతూ ఉంటే రోడ్డు మీద పోతున్న జనం ఆ త్రాగుబోతూ మోటార్ బైక్ డ్రైవర్ను హాస్పిటల్కు ఆటోలో తీసుకుపోయారు. బాలరామూర్తి దోనేపూడి ఎక్కడో పడి ఫ్యామిలీ ఆటో ఒక ఆయన్ని వేణు అనే అతన్ని పిలిపించి అతను వచ్చాక ఇంటికి వెళ్ళి డబ్బులు తీసుకొని ఆ తర్వాత అదే ఆటోలో శ్రీ అండ్ శ్రీమతి భట్ల రఘుప్రసాద్ గారి హాస్పిటల్కు వెళ్ళి మరలా స్కానింగు, మళ్ళీ కట్టు, మళ్ళీ రెస్ట్. ఆ విధంగా ఈ చచ్చి బతికినట్లయింది రెండవసారి. మూడవ యాక్సిడెంట్ ఇది దోనేపూడి బాలరామూర్తి యొక్క చిన్న బావమరిది వియ్యంకుడి ఇంట్లో భోజనానికి వెళ్ళి భోజనం చేసి డాబా మీద కాసేపు రెస్ట్ తీసుకోండి అని చెప్పినప్పుడు ఆ డాబా మీద ఉన్న గృహంలో కుర్చీలో కూర్చుని ఉండగా బాల్య స్వరూప భగవాన్ సావిత్రి పరబ్రహ్మ స్వరూపం అటు ఇటు పరిగెత్తుకుంటూ తిరగటం చూసి ఆ గురువుగారికి ఏమన్నా దెబ్బ తగులుతుందేమో అనే భయంతో కుర్చీలో నుండి లేచి బయటకు వచ్చి కరివేపాకు కాయలు నల్లటివి కనపడి జిహ్వచాపల్యం కలిగి తినాలనే కోరిక కలిగి ఆ ఇంటిలోని యజమానిని ఏమాత్రం అడగకుండా ఆ చెట్టు నాదే అన్నట్లుగా బిహేవ్ చేసి చాలా కాయలు కోసి తిని గింజ బయట పారేసి తొక్కు మాత్రమే తినడం చిన్నప్పటి నుంచి అలవాటు అవ్వటం వల్ల ఆ తొక్కులు తింటూ తింటూ బాల్య స్వరూప భగవాన్ నేను తింటానని చూసి నాకు అని చెయ్యి చాపితే బాగుండవు అన్నా కావాలి అనటం చేత నేను తింటూ 2 కాయలు గింజలు తీయకుండానే ఇవ్వటం వల్ల ఆ గింజలతో పాటే నమిలి బాలేదు అని నమిలిన దాన్ని యాజ్ it ఈస్గా బయట పడేసింది మా గురువుగారు పడేశారు. మరలా కొన్ని కాయలు కోద్దామని ఆ చెట్టు మీద చేయి పెట్టి కోసి ఇటు తిరిగేసరికి కింద పంచ కింద జారి బాగా జారి కింద గట్టు కనబడక పల్టీ కొట్టి ఎగిరిపడి కాలు మెలితిరిగి అస్సలు కదలలేని పొజిషన్ ఉండటం చేత మళ్ళా ఫ్యామిలీ ఆటో ఒక ఆయన్ని పిలిపించి బాలరామూర్తి భారం అంతా కూడా ఆ యొక్క ఆటో యజమాని యొక్క భుజం మీద మోపి ఆయన భరిస్తే ఆయన ఆటోలో ఎక్కి ఇంటికి వస్తూ మెడికల్ షాపులో చెబితే శాస్త్రీ బామ్ రాయండి బాగా తగ్గుతుంది అని చెప్పడం చేత అవి కొని ఇంటికి వచ్చి ఆ పడిన కాలి ఎడమ మడమ కుడి మడమ మధ్యలో బాగా మర్దన చేయటం వల్ల 2 శాస్త్రీ బాములు అయిపోయాయి. అప్పుడు ఆ పాదం కుడికాలు యొక్క పాదం ఎట్లా ఉంది అంటే పూరీలు ఉబ్బినట్టు కుడికాలు పాదభాగం అంతా ఉబ్బిపోయి నొప్పిని భరించలేక కేకలు పెట్టుకుంటూ పెడబొబ్బలు పెడుతూ ఉంటే శ్రీ అండ్ శ్రీమతి జోష్యుల శశిధర్ గారు బాలరామూర్తి దోనేపూడిలోని నన్ను, నా యొక్క బాధను, బాలరామూర్తి దోనేపూడిలోని ఉన్న నన్ను, నా యొక్క బాధను చూసి ఒకానొక డాక్టర్కు ఫోన్ చేసి ఇంటికి వచ్చేట్లు చేసి ఆ వచ్చిన వాళ్ళు వీడియో కాల్ చేసి ఆర్థో స్పెషలిస్టుకు ఆ వీడియోను చూపిస్తే ఇది ఫ్రాక్చర్ అని చెబితే వాళ్ళ హాస్పిటల్కు రమ్మన్నారు. హాస్పిటల్కు పోయే ముందు శ్రీ అండ్ శ్రీమతి ఆనంద్ వాలంటీర్తో ఫోన్ చేసి ఆరోగ్యశ్రీ కింద ఏదైనా హాస్పిటల్ పేరు చెప్పమంటే 1,00,000 రూపాయలు ఖర్చు దాటితేనే ఆరోగ్యశ్రీ వాడుకోవాలి అండి, 5,000కి 10,000కి ఎలవ్ చేయరండి అని చెప్పడం చేత ఆరోగ్యశ్రీ ఉన్నా కూడా వాడుకోలేక ఆరోగ్యశ్రీ లేని హాస్పిటల్కు వెళ్ళి అక్కడ స్కానింగు, కట్టుకోవడం, మెడిసిన్స్ ఇత్యాదులు 15,000 పే చేసి అప్పు చేసి చివరకు ఆ అప్పు దోనేపూడి బాలరామూర్తి దోనేపూడి యొక్క భార్యకు వద్ద అప్పు చేసి చివరకు తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. కనుక ఇంటికి అప్పుడు ఆ ఒక అప్పు ఇవ్వాల్సి వస్తుంది కాబట్టి అందువల్ల కుటుంబానికి లో ఉండేటువంటి బాలరామూర్తి దోనేపూడి యొక్క నాన్నకు అన్నయ్యలకు ఫోన్ చేసి చెప్పవలసి వచ్చింది. కుటుంబ సభ్యులు వచ్చి ఆ కట్టు కట్టుకున్న కట్టును కట్టించుకున్నటువంటి బాలరామూర్తి శని దోనేపూడిలోనేటువంటి నన్ను చూసి, హాస్పిటల్ ఓపీ చూసి, ఆ డాక్టర్స్తో మాట్లాడి వారు ఆ కట్టుకు సంబంధించినటువంటి అమౌంటు 20,000 ఖర్చుల కోసం ఉంచుకోండి అని చెప్పి ఇచ్చి పోయారు. ఆ ఇంటి ఖర్చుల కోసం 2012 నుంచి 2024 వరకు ఇస్తూనే ఉన్నారు. ఆ విధంగా అంతే అమౌంట్ ఇస్తూనే ఉన్నారు ఎప్పటి నుంచో 12 ఏళ్ల నుంచి కూడా. కానీ 15,000 కామాక్షి వద్ద అప్పుగా తీసుకున్నది కనుక కామాక్షికి 5,000 ఇచ్చి ఇంటి వద్ద దాచిన అమౌంట్ ఇంకో 8,000 కలిపి ఇంకో 2,000 కలిపి మొత్తం శశిధర్కు, జోస్యుల శశిధర్కు మొత్తం బిల్ అమౌంట్ 15,000 ఇవ్వబడింది. నెక్స్ట్ మంత్ ఫస్ట్కు మరలా 12,000 వేస్తే పోస్ట్ ఆఫీస్లో దాచుకున్న అమౌంట్ 6,000 పోస్టల్ చెక్ ద్వారా కామాక్షి ద్వారా డ్రా చేయించి ఇంటి ఖర్చులకు వాడవలసి వచ్చింది. ఆ 20,000లో 7,000 పోగా మిగతాది కామాక్షికి ఇవ్వబడ్డాయి. 7,000 మాత్రమే కామాక్షికి ఇవ్వబడ్డాయి. మిగతా 13,000లో ఒక స్మార్ట్ ఫోన్ కొని, అంటే అది 7,500 స్మార్ట్ ఫోను, 5,500 ఆన్లైన్ పేమెంట్స్తో గూగుల్ పే, ఫోన్పే, అమెజాన్ పేలలో ఇంటికి కావాల్సిన వస్తువులు ఆర్డర్ పెట్టుకొని తెప్పించుకోవటం ఆరంభించటం అప్పుడే జరిగింది. ఇది డిసెంబర్ 14, 2023 నుండి 30 మే 2024 వరకు ఇంకా ఈ విధంగా బెడ్ మీదనే ఉండటం జరుగుతూ ఉన్నది. ఇది జరిగి 5 నెలల 16 రోజులు అయింది. ఇంకా బెడ్ మీదనే ఉండటం అటు ఉండటం చేత కులవృత్తి లేదు, గుణప్రవృత్తి లేదు. ఇటు నివృత్తి ప్రారంభమయ్యి నేనెవరను అనే విచారణ చేయడానికి సమయం వచ్చినట్లయింది. అసలు ఆ భగవంతుడు నేనెవరను విచారణ చేయడం కోసమే ఈ శిక్ష యాక్సిడెంట్స్ జరిగేటట్టు చేస్తే దేని గురించి ఎక్కువగా ఆలోచిస్తాడు అని టెస్టింగ్ ఆ భగవంతుడు చేసినట్టు నాకు అనిపించింది. బాలరామూర్తి దోనేపూడిలోని నాకు అనిపించింది. అటు దేహం గురించా, ఇటు నేనెవరిని విచారణ గురించా, దేని గురించి ఆలోచిస్తాడు అని. నేనెవరినో అని విచారణ చేయటం మాత్రమే అక్కడ బాగా ఎక్కువగా జరిగింది.
గత జన్మలో 55 ఏండ్లు ఈ విధంగా 26 రోజులు 55 సంవత్సరాలు 26 రోజులు ఈ విధంగా పూర్తి అయ్యాయి. దానికంటే ముందు కూడా ఏం జరుగుతుంది? గత జన్మ అంటే ఆత్మస్పృహ కలగక ముందంతా కూడా గత జన్మ అని చెప్తున్నాం. అదంతా కూడా దేహస్పృహ మాత్రమే ఉండేది. నేను ఖాళీని అనే అనుభవంతో ఆత్మగా పిండం ఏర్పడింది. అది 23/1/2024 నాడు జ్ఞాన శిశువుగా నాతో నేనే ఉన్నాను, నాలో నేనే రమిస్తూ ఉన్నాను అనే అనుభవంతో 29/5/2024 నాడు ఈ విధంగా 2 రోజులు పూర్తయినాయి. నీ వయసు ఎంతయ్యా అంటే 2 రోజులే చెప్పాలి. 55 ఏళ్ళ నుంచి వస్తే చెప్పకూడదు, అది గత జన్మ. జ్ఞాన శిశువుగా ఉదయించాను కనుక ఆత్మస్పృహ కలిగి నేను ఖాళీని అనే ఆత్మస్పృహ కలిగి నాతో నేనే ఉన్నాను, నాలో నేనే రమిస్తూ ఉన్నాను అని చెప్పుకోవడం జరుగుతూ ఉన్నది. గత జన్మపు వాసనల దేహస్పృహతో మరియు ఈ జన్మపు వాసనల ఆత్మస్పృహతో నేను ఉన్నాను. అయితే గత జన్మపు భార్యను చూసినప్పుడల్లా ఆమెను ఒక అయ్య చేతిలో పెట్టాలని అనిపించేది. దాని కొరకు ఆమె కోసం ఆమె పునర్వివాహం కొరకు చేయని ప్రయత్నం ఎన్నో చేశాను. ఆమెకు నచ్చిన 45 సంవత్సరాలు దాటిన వరుడు ఆమెకు తారసపడాలి అని కోరుకుంటూనే ఉన్నాను. మరియు గత జన్మపు దేహస్పృహని, గత జన్మపు దేహస్పృహలోని దేహానికి విముక్తి కలిగించుట కొరకు ఆ దేహానికి ఒకానొక మంచి పనికి వాడాలని సదుద్దేశంతో అవయవ దానం ద్వారా ఆ దేహానికి విముక్తి కలిగించటం అనేది ప్రధానమైనటువంటి కర్తవ్యంగా ఇప్పుడు మారిపోయింది. ఆత్మస్పృహతో నాతో నేనే ఉంటూ, నాలో నేనే రమించుకుంటూ ఉంటూ, ఆ విధంగా కూడా ఉంటూ కూడా ఈ పనులు చేయవచ్చు అని ఈ విధంగా నిర్ణయించబడి ఉన్నది. ఈ విధంగా నిర్ణయించబడి ఉన్నది. ఇప్పుడు భగవత్ స్మరణం కాసేపు చేద్దాం. భగవంతుని స్మరణం, ఆ నామాలు ఉంటాయి, కాసేపు ఆ నామాలు కొద్దిగా చదివితే కాశీ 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 కాశీ. శ్రీచక్రం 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 శ్రీచక్రం. శ్రీరామ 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 శ్రీరామ. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. నేను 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 నేను. ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ.